వచ్చే ఏడాది సంక్రాంతికి మెల్లమెల్లగా పోటీ ముదురుతుంది. ఇప్పటికే రేసులో chiranjeevi నిలవగా తాజాగా venkatesh కూడా వచ్చి చేరారు. ఇప్పుడు ఈ లిస్టులోకి balakrishna కూడా ఎంటర్ అయ్యారు. దీంతో సీనియర్ హీరోల సంక్రాంతి వార్కు రంగం సిద్ధమైంది. తాజాగా balakrishna చేసిన వ్యాఖ్యలు సంక్రాంతి వార్ను సూచిస్తున్నాయి. బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు balakrishna. ఇంకా పేరు పెట్టని ఈ సినిమా సంక్రాంతికి విడుదలయ్యే అవకాశం ఉందని స్వయంగా బాలయ్య ప్రకటించారు. లెక్క ప్రకారం ఈ పాటికి సినిమా రెడీ అవ్వాలి. కానీ ఏపీలో ఎన్నికల ప్రచారం కారణంగా షూటింగ్స్కు మూడు నెలలు గ్యాప్ ఇచ్చారు. ఈ మధ్య జైపూర్లో లాంగ్ షెడ్యూల్ పూర్తి చేసిన బాలయ్య ఈ చిత్రాన్ని కుదిరితే డిసెంబర్ చివర్లో లేదా సంక్రాంతికి తీసుకొస్తామని ప్రకటించారు. balakrishna చెప్పినట్టు ఈ రెండు నెలల్లో ఎప్పుడు సినిమాను రెడీ చేసినా పోటీ తప్పదు. డిసెంబర్ చివర్లో విడుదల చేస్తే గేమ్ చేంజర్తో బాలయ్య సినిమా పోటీ పడుతుంది. ఇక సంక్రాంతికి రెడీ చేస్తే ఏకంగా Chiranjeevi versus Balayya box office war షురు. chiranjeevi హీరోగా నటిస్తున్న విశ్వంభర సినిమాను జనవరి పదిన విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. ఇక venkatesh అనిల్ రావిపూడి సినిమాను కూడా సంక్రాంతికే షెడ్యూల్ చేశారు. ఈ మూవీకి ఏకంగా సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ అనుకుంటున్నారు. నిజానికి రేసులో రవితేజ కూడా ఉన్నాడు. తన డెబ్బై ఐదవ చిత్రాన్ని సంక్రాంతికే విడుదల చేయబోతున్నట్లు గతంలో ప్రకటించాడు రవితేజ. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాతో ధమాకా మ్యాజిక్ ను రిపీట్ చేయాలనుకుంటున్నారు. కానీ చేతికి సర్జరీ అవడంతో రవితేజ షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ అయ్యాయి. దీంతో ఈ సినిమా సంక్రాంతికి వచ్చేది అనుమానమే. ప్రస్తుతానికైతే chiranjeevi, balakrishna, venkatesh సినిమాలు ఫిక్స్ అయ్యాయి.